ప్రియా, గంటలో నీకు పెళ్ళి, గంటలో నాకు ఉరిశిక్ష. అందుకోసం నువ్వు పెళ్లి చేసుకొని నిండు నూరేళ్ళు చల్లగా ఉండు. నాన్న ఒక అవినీతి ఆఫీసర్ను చంపేశాడు. ఆ నేరం నేను వేసుకున్నాను. అందుకు నాకు ఉరిశిక్ష పడింది. నాన్న నాన్న నిండు నూరేళ్ళు బతకాలి. అందుకోసం నేను ఉరికంబం ఎక్కుతున్నాను. మనం ప్రేమించుకున్నాం, కానీ ఈ జన్మలో ఆ పెళ్ళి జరగదు. నీవు పెళ్లి చేసుకో. వచ్చే జన్మలో వచ్చే జన్మలో మనమిద్దరం తప్పకుండా పెళ్లి చేసుకుంటాం. ఆ గ్యారంటీ నేను ఇస్తున్నాను. నా మాట నమ్ము. నా మాట నమ్మి నువ్వు ఈ పెళ్ళి చేసుకో. అందుకే నిన్ను పిలిపించాను.